చందమామ కథలకు స్వాగతం. అందరికీ నమస్తే. 1968 మే సంచిక నుండి రోజులు బాగుంటే జీవితం ఎలా ఉంటుంది అనే కథ విందాము. ఒక గ్రామంలో ఒక రైతుకు ఒక కొడుకు ఉండేవాడు. వాడి పేరు భీముడు. తండ్రి బతుకున్నంతకాలము వాడు తినటము తిరగటము తప్ప ఇంకే పని చేయలేదు. తెలివితేటలుండి వాడి బతుకు తెరువుకు ఒక్క విద్య నేర్చుకోలేదు. తండ్రి పోయాక వాడు తన కాళ్ల మీద తాను నిలబడవలసిన అవసరం ఏర్పడింది. అందుచేత వాడు తనకు తండ్రి వదిలిపోయిన 5 వరహాలు తీసుకుని మొదట వడ్రంగులపాలెం వెళ్ళాడు. అక్కడి వాళ్లకు 2 వరహాలిచ్చి పొద్దున్నుంచి సాయంకాలం లోపుగా వడ్రంగమంతా నేర్చుకున్నాడు. మర్నాడు శిల్పపల్లికి వెళ్ళి ఆ సాయంకాలం లోపల శిల్ప విద్య నేర్చుకుని శిల్పులకు 2 వరహాలిచ్చి మూడో నాటికల్లా ఒక వరహా మిగుల్చుకుని తన స్వగ్రామం చేరుకున్నాడు. అక్కడ వాడు వడ్రంగిగాను శిల్పిగాను కూడా పనిచేస్తూ సుఖంగా జీవించటం ప్రారంభించాడు. ఇంతలో రాజుగారి పుట్టినరోజు వచ్చింది. భీమన్న రాజుగారికి మంచి బహుమానం ఇవ్వాలని నిశ్చయించుకొని మంచి గంధం చెక్కతో చక్కని పెట్టె తయారు చేసి దానికి ఆ నగిషీలు చెక్కాడు. తరువాత చలవరాయితో ఒక ముచ్చటైన విగ్రహం తయారు చేశాడు. దాన్ని ఒకవైపు నుంచి చూస్తే విష్ణువు కనిపిస్తాడు, రెండో వైపు నుంచి చూస్తే శివుడు కనిపిస్తాడు. ఆ విగ్రహాన్ని మంచి గంధం పెట్టెలో పెట్టుకుని భీమన్న రాజుగారికి బహుమానంగా పట్టుకుపోయి పుట్టినరోజు పండుగ నాడు ఇచ్చేశాడు. ఆ రాజుగారు ఆ బహుమానం చూసి చాలా సంతోషించాడు. ఆయన భీమన్న పనితనం చూసి మెచ్చుకొని 5000 వరహాలు బహుమానంగా ఇచ్చాడు. భీమన్న ఆ బహుమానం అందుకుని మర్నాటికల్లా తన గ్రామానికి తిరిగి వచ్చాడు. బహుమానం పొందిన భీమన్నను చూసి పొరుగు గ్రామంలో ఉండిన మరొక శిల్పికి ఈర్ష్య కలిగింది. అతను ఇంకా హెచ్చు బహుమానం రాజుగారి నుంచి పొందాలనుకుని తమ దేశపు రాజుగారు శత్రురాజును ఓడించి చంపుతున్నట్టుగా ఒక శిల్పం తయారు చేసి ఒక వడ్రంగి చేత ఆ శిల్పానికి తగినట్టుగా ఒక పెట్టె చేయించి పెట్టెతో సహా ఆ శిల్పాన్ని పట్టుకెళ్ళి రాజుగారికి సమర్పించాడు. రాజుగారు ఆ శిల్పాన్ని చూడగానే మండిపడిపోయాడు. చుట్టూ ఉన్నవాళ్ళు ఆహాకారాలు చేశారు. ఎందుచేతనంటే చంపబడుతున్న మనిషి ముమ్మూర్తుల రాజుగారిలాగున్నాడు. చంపుతున్న మనిషిలో రాజుగారి పోలికలేవీ కనిపించలేదు. రాజుగారు ఆ శిల్పాన్ని అక్కడే పగలగొట్టించి శిల్పికి 50 కొరడా దెబ్బలు బహుకరించి పంపేశాడు. ఆ శిల్పికి భీమన్న మీద ఉండిన ఈర్ష్య క్రోధంగా మారింది. అతను ఒక రాత్రి భీమన్న ఉండే ఇల్లు కాస్త తగలబెట్టించేశాడు. ఇంటితో పాటు భీమన్నకున్న ఆస్తిపాస్తులన్నీ బూడిద అయిపోయాయి. తన పని మొదటికి వచ్చేసరికి భీమన్న తిరిగి వడ్రంగం చేసుకుని బతక నిశ్చయించి కలప కొట్టుకురావడానికి గొడ్డలు తీసుకుని అడవికి వెళ్ళాడు. అతను రాళ్లగుట్టల మధ్యగా నడుస్తూ ఉండంగా ఒక రాయి తగిలి కాలిగోరు ఊడి చాలా బాధ పెట్టింది. భీమన్న కోపంతో ఆ రాతిని సత్తువ కొద్దీ పక్కకు నెట్టాడు. ఆ రాతి కింద విచిత్రంగా ఒక పలకరాయి కనిపించింది. కొండరాళ్ళ కింద ఎవరో పెడితే తప్ప పలకరాయి ఎందుకుంటుంది అనుకుని భీమన్న ఆ పలకరాయి మీద ఉన్న మరికొన్ని రాళ్ళు కూడా తొలగించి పలకరాతిని ఎత్తేసరికి దాని కింద ఒక గుంట, ఆ గుంటలో బోలెడన్ని నగలు, డబ్బు ఉన్నవి. అదంతా దొంగలు దాచుకున్న సొత్తై ఉండాలనుకుని భీమన్న దాన్ని పదిలంగా తీసి మూట కట్టుకుని ఇంటికి తిరిగి వచ్చేశాడు. భీమన్న రెండోసారి భాగ్యవంతుడయ్యేసరికి గ్రామాధికారికి కన్ను కుట్టింది. ఆయన భీమన్నను పిలిచి, నువ్వు హఠాత్తుగా గొప్ప ధనికుడవైనట్టున్నావు అని విన్నాను. నీకు ఆ డబ్బంతా ఎక్కడిది అని అడిగాడు. అడవి మధ్య గుట్టల్లో దొరికింది అని భీమన్న ఉన్నమాటే చెప్పాడు. వెంటనే గ్రామాధికారి, ఎంత పొరపాటు చేశావు? నిధి నిక్షేపాలు రాజుగారి సొత్తు, అందులో చిల్లి గవ్వ ముట్టుకున్నా నిన్ను తీవ్రంగా దండించే హక్కు నాకున్నది. జరిగిందేదో జరిగిపోయింది. అదంతా తెచ్చి నాకిచ్చెయ్యి, నేను దాన్ని రాజుగారి ఖజానాకు తరలించేస్తాను అన్నాడు. భీమన్న తనకు దొరికినది యావత్తు గ్రామాధికారింటికి చేర్చాడు. గ్రామాధికారి అందులో కొంత తాను ఉంచుకొని మిగిలినది రాజుగారికి పంపించేశాడు.
భీమన్నకు సాటి మనుషులపైన, తమ గ్రామం పైన రోత పుట్టుకు వచ్చింది. తన దగ్గర విద్య ఉన్నది. ఏ దేశం పోయినా తాను హాయిగా బతకగలడు. అందుచేత అతను తన పరికరాలు తీసుకుని మరొక రాజ్యానికి బయలుదేరాడు. అరణ్యం మధ్య అతనికి అనేక గ్రామాలు తగిలాయి. ఒక గ్రామంలో తింటూ మరొక గ్రామంలో పడుకుంటూ భీమన్న చాలా రోజులు ప్రయాణం చేసి ఒకరోజు చీకటి పడే వేళకు ఒక గ్రామం చేరాడు. అక్కడ ఒక ఇంటి నుంచి సన్నగా రోదన వినిపిస్తున్నది. భీమన్న ఆ ఇంట్లోకి తొంగి చూసేసరికి ఒక 16 ఏళ్ల పిల్ల ఏడుస్తూ కనిపించింది. ఏమమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నావు? ఇంట్లో నువ్వొక్కతివే ఉన్నట్టున్నావు, నీకెవరూ లేరా అని అడిగాడు భీమన్న. నన్ను చిన్నతనంలోనే దొంగలెత్తుకుపోయి ఈ అరణ్యంలో వదిలేశారు. నన్ను ఈ ఇంటివాడు పెంచి పెద్దదాన్ని చేశాడు. ఈ ఉదయం ఆయన కూడా చచ్చిపోయాడు. నాకు ఇప్పుడెవరూ లేరు. ఏడవడం తప్ప నాకిప్పుడు ఏమీ మిగల్లేదు అన్నదా పిల్ల. ఆమె తన అసలు తల్లిదండ్రులు ఎవరో చెప్పలేకపోయింది. దిక్కులేని దానివైతే నా వెంట వచ్చేయి, మనం వివాహం చేసుకుని ఎక్కడైనా కాపురం పెట్టుకుందాము అన్నాడు భీమన్న. భీమన్న ఈ మాట అన్నాక ఆమెకు ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆమె లేచి వంట చేసింది. ఆమెనే పరీక్షగా చూస్తున్న భీమన్నకు ఆమె ఎడమకాలి మీద గాయం మచ్చ కనపడింది. వెంటనే తన చిన్నతనంలో విన్న కథ ఒకటి జ్ఞాపకం వచ్చింది. తమ దేశపు ఆ రాజుకు ఒక కూతురుండేది. 4 ఏళ్ల పిల్లయి ఉండగా ఆ పిల్ల కనిపించకుండా పోయింది. ఆమె కోసం ఎంతో వెతికించారు, కానీ ప్రయోజనం లేకపోయింది. ఆ పిల్లకు ఎడమకాలి మీద కత్తిగాటు మచ్చ ఉండేదని చెప్పుకున్నారు. ఈ పిల్ల వయసును బట్టి చూసిన రాజు కూతురే అయి ఉండొచ్చునని భీమన్నకు తోచింది. ఆమె నిజంగా రాజు కూతురైతే ఆమెను తాను పెళ్ళాడటం అక్రమం అవుతుంది. ఆమెను రాజుగారికి అప్పచెప్పడమే తన ప్రథమ కర్తవ్యం అనుకున్నాడు మనసులో. అందుచేత భీమన్న ఆ పిల్లను తన వెంట తీసుకుని ఆ రాజధానికి బయలుదేరాడు. చిన్నతనం నుంచి దాచుకున్న తన బట్టలు, వస్తువులు ఆ అమ్మాయి తన వెంట తెచ్చుకున్నది. వాటిని చూసి రాజుగారు తన కుమార్తెను సులువుగా పోల్చుకున్నాడు. 12 ఏళ్ల క్రితం పోయిన పిల్ల దొరికినందుకు రాజభవనంలో చెలరేగిన ఉత్సాహానికి అంతులేదు. తన కుమార్తెను తనకు చేర్చినందుకు భీమన్నకు ఏమి బహుమానం ఇద్దామా అని రాజుగారు వితర్కించుకుంటూ ఉండంగా రాజకుమార్తె తనను అతనికిచ్చి పెళ్లి చేయమన్నది. అతనిలో ఏ కోశాన స్వార్థం లేదు. నేను దిక్కులేని దానిగా ఉన్నప్పుడు అతను తనను పెళ్ళాడతానన్నాడు. నేను సరే అన్నాను. తర్వాత నా కాలి మీద మచ్చ చూసి అనుమానం కలిగి అతను నన్ను ఇక్కడికి తెచ్చాడు. అతను నన్ను మరొక చోటుకి తీసుకుపోయి పెళ్ళాడి ఉంటే ఎవరూ ఆపి ఉండలేరు అన్నది రాజకుమార్తె. తన కుమార్తెకు భీమన్న పట్ల చాలా గౌరవం ఉన్నదని గ్రహించి రాజుగారు ఆమెను భీమన్నకే ఇచ్చి పెళ్లి చేశాడు. ఈ వార్త తెలియగానే భీమన్న ఉండిన ఊళ్ళోని గ్రామాధికారి సన్యాసం పుచ్చుకున్నాడు. పొరుగుళ్ళో ఉండిన శిల్పి దేశాంతరాలు పట్టిపోయాడు. రోజులు బాగుంటే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. కథ కంచికి మనమే ఇంటికి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే వీడియో అప్లోడ్ చేయగానే ముందుగా వినడానికి నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదములు.